సర్వోన్నత స్థలంలో నివసిస్తున్న తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, యెహోవా సిద్కేను, యెహోవా సబియేల్, యెహోవా ఎలోవా, యెహోవా మక్కదేస్, యెహోవా ఇరియల్, యెహోవా ఎలోహిం, యెహోవా ఎల్షద్దాయ్, యెహోవా వసీన్, యెహోవా దేవా, యెహోవా షమ్మా, యుగముల బండ, యూదాగోత్రపు సింహమా, యూదుల రాజా, యెషువా మెస్సయ్య, యథార్థవర్తనుడా, యుగములలో స్తోత్రార్హుడా, యుద్ధశూరుడా, యుగములు కృప చూపుచున్న తండ్రి, యెహోవా దయాళుడా, యెహోవా సత్యయవ, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి వాక్యము ప్రకారంగా మా జీవితములను, బ్రతుకులను మార్చుకొనగలిగే శక్తిని, బలమును, జ్ఞానమును మాకు అనుగ్రహిస్తున్న విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
అపవాది బాణములు ఎన్ని విసిరినా, అగ్నిగంధకములు వాన చుట్టుముట్టినా, అపవాది బాణములు ఎన్ని విసిరినా, అగ్నిగంధకముల వాన చుట్టుముట్టినా, అదరము బెదరము అరికి మనము వెరవము, అదరము బెదరము అరికి మనము వెరవము, అన్న యాశ్వ సన్నిధిలో లేదిక భయము, అన్న యాశ్వ సన్నిధిలో లేదిక భయము. ఓ సోదరా, ఓ సోదరి, యాషువే నిన్ను నన్ను పిలుచుచున్నాడు. నిదురమాను మగత వీడు, కన్ను విప్పి కలియజూడు, కన్ను విప్పి కలియజూడు.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము 23వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. 23వ అధ్యాయములో వృద్ధుడైన దావీదు తన కుమారుడైన సొలొమోనును రాజుగా ప్రకటిస్తున్నట్లుగా మనం ఈ అధ్యాయంలో మనం గమనించగలం.
రాజుగా ప్రకటించినటువంటి సొలొమోను కవెలేలో 38,000 మందిని చేర్చినట్లుగా, యవనస్తులను, 30 దాటిన యవనస్తులను చేర్చినట్లుగా చూస్తూ ఉన్నాం. వీరిలో 24,000 మంది మందిర పనిని విచారణ చేసేవారిగా, 6,000 మంది అధికారులుగా, న్యాయాధిపతులుగా నిర్ణయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మిగతా ఇంకా 4,000 మంది ద్వారపాలకులుగా, 4,000 మంది స్తుతి ఎలోహిం సన్నిధిలో స్తుతి చేయుచు వాద్యములతో మరి వాద్యములు వాయించెడి వారిగా మరి నిర్ణయించినట్టుగా ఈ అధ్యాయం చూస్తూ ఉన్నాం. అమ్రాము కుమారులు అహరోను, మోషే వారు పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి వస్తువులను పరిశుద్ధపరచటము, పవిత్రపరచటము, మరి ప్రతిష్ఠించటము, అలాంటి మరి పనులను వారు సేవ చేసిన వారిగా చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాదు, ధూపము వేయటము, పరిశుద్ధ స్థలములోని సేవ జరిగించటము, జనులను దీవించటం అనే విషయాలను కూడా వీరు జరిగించినట్లుగా ఈ అధ్యయనం మనము గమనించగలం. ఆమేన్.